సో అందరికీ నమస్కారం. ఈరోజు ప్రొద్దుటూరు పురపాలక సంఘంలో ఆస్తి పన్నులు పంతొమ్మిది కోట్లు బకాయిలు ఉన్నాయి. నీటి పన్నులు నాలుగున్నర కోట్లు బకాయిలు ఉన్నాయి. ఈ బకాయి వసూళ్ళకి చాలా రోజులుగా బకాయిదారులందరికీ రకరకాలుగా చెప్పడం జరుగుతుంది, సకాలంలో బకాయిలు చెల్లించండి, లేదంటే మన మున్సిపాలిటీ డెవలప్మెంట్ అభివృద్ధి అనేది కుంటుపడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ చాలా మంది రెస్పాండ్ కావడం లేదు. అటువంటి వాటిల్లో ఈరోజు గాంధీ రోడ్లో ఫస్ట్ క్రై అనే ఒక షాపు, ఇక్కడ నాలుగు నాలుగు లక్షల నలభై ఐదు వేల రూపాయలు బకాయి ఉంది. రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు నుంచి వీళ్ళు ట్యాక్సే పే చేయడం లేదు. అందుకని ఈ షాప్ని ఈరోజు సీల్ చేయడం జరిగింది. ఆ, సో వాళ్ళు బకాయి చెల్లించిన తర్వాతనే ఆ సీల్ అనేది ఓపెన్ చేస్తాం. సో ఇలాగే మిగతా అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, సకాలంలో మీరు పన్నులు చెల్లించండి. మీరు పన్నులు చెల్లిస్తేనే మున్సిపాలిటీ అనేది రెగ్యులర్ యాక్టివిటీస్, డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. ఆ, ఆ, బకాయి రాకపోతే మున్సిపాలిటీ ఎటువంటి కార్యక్రమాలు చేపట్టట్లేదు, చేపట్టలేకపోతుంది. కాబట్టి మీరందరూ బకాయిలు చెల్లించాలని చెప్పి ప్రజలందరినీ మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Shri Karanja Narasimha colony Proddatur scent కేవలం లక్ష ఇరవై వేలు మాత్రమే. రామేశ్వరం జగనన్న కాలనీ ప్రక్కనే. వెంటనే ఇంటి నిర్మాణానికి అనువైన స్థలం. మీ పెట్టుబడి అతి త్వరగా రెట్టింపు. పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణం, చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్ గేట్. వేగంగా అభివృద్ధి చెందుతున్న ఏడు వేలు నిర్మాణాలు జరుగుతున్న రెండు వందల ఇరవై ఎకరాల జగనన్న కాలనీ ప్రక్కనే ముప్పై అడుగుల రోడ్డు, ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర ఫ్లాట్లు. స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. ఒకే వ్యక్తి ఇరవై ఐదు సెంట్స్ కొంటే ఐదు శాతం డిస్కౌంట్ మరియు ఉచిత రిజిస్ట్రేషన్. రామేశ్వరం థర్మల్ బైపాస్ నుండి కేవలం ఐదు నిమిషాల దూరం మాత్రమే. త్వరపడండి, పరిమిత ఫ్లాట్లు మాత్రమే కలవు. Shri Karanja Narasimha colony. Phone number eight one two double one five double three eight three.